హలో అందరికీ, welcome back to my channel. Sabudana khichdi తయారీ విధానం చూసేద్దాం. సాబుదానాని ఒక రెండు మూడు గంటల ముందు రెండుసార్లు బాగా కడుక్కొని కొద్దిగా టీ గ్లాస్ నీళ్ళు ఉండేటట్టు చూసుకొని నానబెట్టుకోవాలి. అలా అయితేనే పొడి పొడిగా వస్తాయి సాబుదానా. పల్లీలని వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఒక బాండి తీసుకొని నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక సన్నగా బంగాళదుంపలని తరిగి ఎర్రగా వేగనివ్వాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇది ఉపవాసాలు ఉన్నప్పుడే చేసుకుంటాం కాబట్టి ప్రత్యేకంగా మేము ఏమీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఏమి వాడము. మామూలుగా ఉపవాసం లేనప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆలుగడ్డలు వేసి ఎర్రగా వేగనివ్వాలి. ఆలు ఎర్రగా వేగాక నానిన సాబుదానాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని పల్లి పొడి వేసుకొని మూత పెడుతూ మెల్లిగా వే వేగనివ్వాలి. మూత పెడుతూ కలుపుతూ ఉమ్మగ ఉమ్మగిలనిస్తూ వేగనివ్వాలి. పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఉపవాసాల్లో ఉన్నప్పుడు ఉప్పు కూడా సైంధవ లవణం వాడతాం మేము. తగినంత సైంధవ లవణం వేసుకొని ఒకసారి కలిపి మూత పెడుతూ మూత పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇది అడుగున మళ్ళీ అడుగంటుతుంది. తర్వాత లాస్ట్కి పైనుంచి కొద్దిగా నిమ్మరసం వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. మా అందరికీ ఫేవరెట్. యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళకి ఉపవాసం ఉంటుంది, కానీ వాళ్ళతో పాటు మేము ఇదే తింటాము సోమవారము. మాకు చాలా ఇష్టము, మేము ఇలాగే చేసుకుంటాం. మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాబుదానా కిచిడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, comment, share, subscribe.